బడే గులాం అలీ సాబ్ని సంగీత రంగానికి చెందినటువంటి ప్రముఖులు ఉస్తాద్ అని పిలుచుకుంటారు. ఏప్రిల్ రెండు పంతొమ్మిది వందల రెండులో పంజాబ్లోని కసూర్లో ఆయన జన్మించారు. స్వాతంత్రానంతరం పాకిస్తాన్లో ఉండలేక భారతదేశానికి వచ్చేశారు. హైదరాబాద్లోనే ఆయన స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఐదున ఆయన కన్నుమూశారు. చాలామందికి బడే గులాం అలీ సాబ్ సమాధి హైదరాబాద్లోని ఓల్డ్ సిటీలో ఉన్న విషయం తెలియదు. సుల్తాన్ షాహీ దగ్గరలో ఉన్నటువంటి అమీర్ మొమిన్ దయీరాలో ఆయన సమాధి ఉంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి దాన్ని కడిగి అక్కడ పూలు, గులాబీ పూలు పెట్టి ఆయనకి ఇష్టమైనటువంటి జిలేబీలను అక్కడ సమాధి దగ్గర ఉంచి బడే గులాం అలీ సాబ్ పాడినటువంటి తుమ్రీలను వినడం రైల్వే అధికారి రవిపాడి గారికి అలవాటు. ఈ విషయం తెలిసిన దర్శకులు వంశీ గారు ఒకసారి నన్ను కూడా బడే గులాం అలీ సాబ్ సమాధి దగ్గరికి తీసుకెళ్ళండి అంటే వంశీ గారి ఇంటికి వెళ్ళి ఆయన్ని ఓల్డ్ సిటీలోని ఆ సమాధి దగ్గరికి తీసుకెళ్లారు. ఆ సందర్భంలో వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి కాన్వర్సేషన్ని డైరెక్టర్ వంశీ గారు పొలమారిన జ్ఞాపకాలు అనే పేరుతో స్వాతిలో రాస్తున్న ఆ శీర్షికలో ఒక కథలాగా రవిప్రసాద్ పాడి అని చెప్పేసి రాశారు. అది విశేషమైన ఆదరణ పొందింది. నా అదృష్టం కొద్దీ రెండేళ్ల క్రితం రవిప్రసాద్ పాడి అలాగే దర్శకులు వంశీ గారితో కలిసి బడే గులాం అలీ సాబ్ సమాధిని దర్శించుకోగలిగాను. ప్రపంచం గర్వించే ఇంత గొప్ప సంగీత కళాకారుడు సినిమాల్లో పాటలు పాడలేదా అనేటువంటి ఒక సందేహం అయితే వస్తుంది. ఆయన మొఘల్ ఏ ఆజాం సినిమాలో నౌషద్ సంగీత దర్శకత్వంలో కేవలం ఒకే ఒక thumri పాడారు. ఆయన అవసాన దశలో పక్షవాతంతో ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ చనిపోయారు. ఇప్పటికీ మనం చూస్తే బషీర్బాగ్ చౌరస్తా నుంచి లిబర్టీ వైపు వెళ్తుంటే ఆ మార్గానికి బడే గులాం అలీ సాబ్ మార్గ్ అని చెప్పి పేరు పెట్టారు. ఆ రోడ్డులోనే బషీర్ మహల్ అనే దాంట్లో ఆయన నివసిస్తూ ఉండేవాళ్ళు. అక్కడే ఆయన కన్నుమూశారు. బడే గులాం అలీ సాబ్ చనిపోయి ఈ రోజుకి యాభై ఆరు సంవత్సరాలైంది. ఈ సందర్భంగా ఆయన్ని స్మరించుకోవటం మన బాధ్యత.